నమస్తే, నేను శివప్రసాద్ అవుట్పల్లి, BHARATHI TV. మన విజయవాడలో ప్రసిద్ధిగాంచిన శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానంలో అమ్మవారి కొండ మీద ఎక్కడ చూసినా ఈ విధంగా అడ్వర్టైజ్మెంట్ బోర్డులు, అలాగే ఈ విధంగా ఆడవారి బొమ్మలు అనేక రకాలుగా ఉన్నాయి. ఇక్కడ మనం చూసినట్లయితే మనం ఎప్పటి నుంచో వారికి తెలియజేస్తూ ఉన్నాము, మన కొండ మీద కేవలం అమ్మవారి బొమ్మ తప్ప ఇంకా ఎటువంటి బొమ్మలు ఉండకూడదని చెప్పి పలుమార్లు విన్నవించుకోవడం జరిగింది. అయినా సరే ఇటు అధికారులు ఇలా పెడచెవిన పెట్టి చక్కగా వారి ఇష్టమైన రీతిలో పబ్లిసిటీ చేసుకుంటూ ఇది ఆధ్యాత్మిక కేంద్రం కాకుండా ఒక పబ్లిసిటీ కేంద్రంగా మార్చేయడం ఎంతవరకు సబబని చెప్పి భక్తులు అడుగుతూ ఉన్నారు. ఎప్పటికైనా ఇటు అధికారులు అలాగే ఇటు దేవాదాయ శాఖ పూర్తిగా అమ్మవారి కొండ మీద ఎటువంటి ఈ బొమ్మలు కాకుండా ఓన్లీ అమ్మవారి యొక్క ఆధ్యాత్మిక ఉట్టిపడే విధంగా ఇక్కడ ఏర్పాటు చేయాలని చెప్పేసి భక్తులు కోరుకుంటూ ఉన్నారు. జై శ్రీరామ్, జై హింద్, జై భవానీ, జై జై భవానీ. మనం తెలిపిన వెంటనే చక్కగా ఈ విధంగా పూర్తిగా తీసివేసి చక్కగా ఏర్పాట్లు చేసినందుకు దేవస్థానం సిబ్బందికి అలాగే ఈవో గారికి చాలా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాము. ముఖ్యంగా ఇలాగే మన కొండ మీద ప్రతి చోట చక్కగా ఆధ్యాత్మికంగా ఇక్కడ ఆధ్యాత్మికంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి అమ్మవారి యొక్క శోభ దేదీప్యమానంగా ఉండాలని చెప్పేసి భారతీయ టీవీ సవినయంగా కోరుకుంటుంది. మరొకసారి మీ అందరికీ ఇది తీసివేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై శ్రీరామ్.